Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేటప్పటికి మనకు పురుషోత్తం షీప్ ఫామ్ అండి. ఇది మనం రీసెంట్గా వీడియో విజిట్ చేసాం. పూర్తిగా తమిళ్లో వచ్చిందండి ఇది. ఆ వీడియో ఎవరైతే ఓనర్ ఉన్నారో, ఫామ్ చేసేవాళ్ళు, ఫార్మర్, ఆయన తమిళ్ పూర్తిగా తమిళ్లోనే మాట్లాడడం జరిగింది. మన ఛానల్లో మొదటి వీడియో అలా పెట్టి ఉన్నాం. అది తెలుగు అర్థమవుతుంది నేను మాట్లాడితే, ఆయన తెలుగులో మాట్లాడలేకున్నారు. సో అందువల్ల అనేది మనం ఈ వీడియోలో రావడం జరిగింది.
ఈ ఫామ్ అడ్రస్ వచ్చేటప్పటికి మనకు ఆంధ్ర తమిళనాడు బార్డర్లోకి వస్తుందండి. సో ఆంధ్ర బార్డర్ నుంచి తమిళనాడు బార్డర్కు 4 కిలోమీటర్ల దూరంలో ఈ ఫామ్ ఉంది. చిత్తూరు నుంచి పూర్తిగా ఒక 24 కిలోమీటర్ల దూరం అనేది ఉంటుంది. సో అడ్రస్ వచ్చేటప్పటికి నేను స్క్రీన్ మీద పెడతాను. సో మన ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉంది. అక్కడి నుంచి మన ఆంధ్ర బార్డర్ 4 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట ఆ ఫామ్ కాడి నుంచి ఇటు. సో అడ్రస్ అయితే మీరు చూస్తున్నారు, ప్రాపర్గా నాకు తెలియదు, అందుకని స్క్రీన్ మీద పెడుతున్నానండి ఇది.
సో ఆయన ఫామ్కి సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం. అలాగే ఆ ఫామ్లో మెయిన్గా ఈ పొట్టేళ్ళేనండి. ఆ పొట్టేళ్ళు ధర ఆ విషయాలు పక్కన పెట్టేస్తే పొట్టేళ్ళు అనేటివి చాలా అందంగా ఉన్నాయి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, నిన్న అంటే శనివారం రోజు కర్ణాటకలో కూడా ఒక ఫామ్ విజిట్ చేశాను నేను. అది వేరే లెవెల్. ఇంకా ఆ పొట్టేళ్ళు అయితే ఎద్దుల మాదిరిగా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. ఆయన చెప్పిన ఒక మాట మార్కెట్ గురించి, నా ఇంత పెద్దది ఉంది కదా ఇది ఎంత పడుతుంది నా ఇది అంటే, ఎంత ధర పడుతుంది అంటే ఆయన చెప్పింది, అన్న మనకు మాంసానికి డబ్బులు ఎవరు ఇస్తారన్నా, మనకు అందానికి బొచ్చుకి ఇస్తారు డబ్బులు అన్నాడు ఆయన. సో అందుకోసం అనేసి చెప్తున్నాను, ఇది బక్రీద్ కాన్సెప్ట్లో కాబట్టి ఇక్కడ పొట్టేళ్ళు మాత్రం A1గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆ ఏజ్కి ఆ రంగు, ఆ హెయిర్, ఒంటిపైన బొచ్చు, ఆ కొమ్ము వాటము, ప్రతి ఒక్కటి నాకైతే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి, అందంగా కనిపించాయి. అలాగే ఆ ఫామ్లో ఉన్నంతసేపు నా ఫీలింగ్ ఏంటంటే అది ఒళ్ళు పులకరింతు ఇస్తుంది అంటారు కదా, సో అలా ఉండిందన్నమాట నాకైతే ఆ ఫామ్లో ఆ పొట్టేళ్ళు చూడగానే నా ఫీలింగ్ ఫస్ట్ అది చూడగానే. సో అలాగే ఆయనది సెకండ్ బ్యాచ్ హైలైట్ విషయం ఏంటంటే ఇది రెండో బ్యాచ్ అయింది. మొదటి బ్యాచ్ లాస్ట్ ఇయర్ చేశారు, 70 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది తీసుకుని వచ్చారని చెప్పారు. మార్కెట్ కూడా బాగానే జరిగింది. ఈ సంవత్సరం కూడా 16 పొట్టేళ్ళు మార్కెట్కు ఉన్నాయి, ఒక పొట్టేళ్ళు అమ్ముడుపోయింది. 95 కేజీల బరువు ఉన్న పొట్టేళ్ళు 65,000కు ఆయన అమ్మాడు. ఆ షార్ట్ వీడియో కూడా మనం పెట్టున్నాం, అది కూడా చూడొచ్చు, ఈ వీడియోలో కూడా కనిపిస్తాయి మీకు. అలాగే 16లో 2 అమ్ముడుపోయినాయి, 14 ఇంకా మార్కెట్కు ఉన్నాయి. 70 కేజీల నుంచి 90 కేజీల దాకా ఒక్కొక్క పొట్టేళ్ళు ఆయన దగ్గర లైవ్ వెయిట్లో ఉంది. ఇంకొక 8 పిల్లలు నెక్స్ట్ ఇయర్ బక్రీద్ కోసంగా రెడీ చేస్తున్నారు. ఆ వాటిలో కూడా ఒక 2 పొట్టేళ్ళు ఇప్పుడే ఒక 70 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి, కానీ ఏజ్ పళ్ళు అనేది రాలేదు. వీళ్ళ కాన్సెప్ట్ ఎలా ఉందంటే క్లీన్గా ఉందండి. ఒక సంవత్సరం దాటకపోతే పొట్టేళ్ళు మేము అమ్మము అన్నది క్లీన్గా ఉంది. సో ఈ సంవత్సరం ఆ పొట్టేళ్ళు ఇప్పుడు అమ్మినా కానీ ఒక 50,000 అనేది ఖచ్చితంగా పోతుంది, ఆ అందానికి పోతుంది. ఒక 50,000 40,000 అనేది నిక్రంగా అమ్ముడుపోతుంది అది. సో అలాంటిది ఎందుకు అమ్మరు అంటే ఆయన చెప్పింది 2 రీజన్స్. మొదటి రీజన్ వచ్చేటప్పటికి అన్న దానికి ఏజ్ రాలేదు, అంటే ఇంకా 2 పళ్ళకు రాలేదు, సంవత్సరం వయసు కాలేదనేది ఒకటి. రెండో రీజన్ వచ్చేటప్పటికి ఆయన 100 కేజీస్ టార్గెట్ అనేది పెట్టుకొని ఉన్నారు. మొదటి సంవత్సరంలో 70 కేజీలు అనేది తీశారు, రెండో సంవత్సరంలో 95 కేజీల దాకా లైవ్ వెయిట్ అని తీసుకుని వచ్చినారు. మూడో సంవత్సరంలో ఈ 2 పొట్టేళ్ళు కూడా 100 కేజీస్ అనేది లైవ్ వెయిట్ దాటాలి. ఇప్పుడు ఆల్రెడీ 70 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉన్నాయి అవి. ఇంకొక 30 కేజీలు తీసుకుని వస్తే సంవత్సరం 12 నెలలకు ఒక 30 కేజీలు తీసుకుని వస్తే 100 కేజీస్ అనేది టార్గెట్ రీచ్ అయిపోతుంది. ఈ రెండు. మూడో విషయం ఏంటంటే ఇప్పుడు నేను కూడా ఆయన నాకు అడిగి చెప్పిన మాట, నా మీరు ఇప్పుడు చెప్పారు ఎందుకు అమ్మటం లేదు, అది అంత అందంగా ఉన్నాయి కదా అనేసి. సో అదే రీజన్. సో ఆ 100 కేజీల పొట్టేళ్ళు ఈ రంగులో ఈ కొమ్ములో ఇంత అందంగా ఉంది అంటే ఈ పొట్టేళ్ళు ఎక్కడి నుంచి మీరు కొన్నారు అంటే అతను మా ఫామ్ పేరు చెప్పాలా, లేదు ఫలానా ఫామ్లో మీరు నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు కానీ ఫలానా పురుషోత్తం ఫామ్లో ఇంత వెయిట్ పొట్టేళ్ళు ఇంత అందమైన పొట్టేళ్ళు అనేసి నలుగురు తెలియాలి. ఇది మార్కెట్ స్ట్రాటజీ అనమాట. సో మనం మార్కెట్లోకి రావాలి కాబట్టి అందుకనేసి ఈ 2 పొట్టేళ్ళు అమ్మటం లేదనేసి చెప్పినారు. ఈరోజు 70 కేజీలు ఉన్నాయి అవి, నెక్స్ట్ ఇయర్ దాకా ఆపాలా వాటిని. సో కాన్సెప్ట్ క్లీన్, బరువు పెంచాలా, 1 ఇయర్ దాకా అమ్మేది లేదు అనేది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ సెలక్షన్ చూడండి. పిల్లలు వచ్చేసి ఈయనకు ఎక్స్పీరియన్స్ లేదు. ఈయన ఫామ్ పెట్టడానికి గల రీజన్ ఉమాపతి అనేసి ఇక్కడ నుంచి ఈ ఫామ్ దగ్గర నుంచి ఒక 13 కిలోమీటర్ల దూరం మన ఆంధ్రాలోకి వచ్చేస్తుంది. 1,20,000కు ఆయన పొట్టెలు కూడా అమ్ముడుపోయింది. ఈ జస్ట్ ఈ వీడియో తీయడానికి ముందు కూడా నేను ఆయనకు కాల్ చేశాను. సో ఇంకొక పొట్టెలు కూడా చాలా అందంగా బొచ్చు హెయిర్ బాగా ఉండింది పొట్టెలు, తమిళనాడు నుంచి వచ్చి కొన్నారంట. 95కో 85కో కొన్నారు అనేసి చెప్పారు. అది కూడా 100 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. సో ఆ పొట్టెలు కూడా ఇప్పుడే అమ్ముడుపోయిందన్నారు. సో ఆయన వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కాబట్టి ఆయన చేస్తూ ఉంటే ఈయన కూడా ఫ్యాషన్గా పొట్టెలు అనేది పెట్టారు. సెలక్షన్ గురించి మాట్లాడుతున్నాను అనమాట. ఇది ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తాయి మీకు కొన్ని పిల్లలు చూడండి. అది వచ్చే సంవత్సరం కోసంగా 5 నెలలు 6 నెలల పిల్లలు అంట. అవి ఎలా ఉన్నాయంటే ఇప్పుడే 30 కేజీలు అలా ఉన్నాయి అవి. సో అలాంటి పిల్లలు నెక్స్ట్ ఇయర్కి బరువు రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సెలక్షన్ రూపంలో వాళ్ళు సెలక్షన్ చేసిస్తారండి. ఈయనకి పర్టికులర్గా సెలక్షన్ విషయం వచ్చేటప్పటికి ఉమాపతి అనే వ్యక్తి సెలక్షన్ చేసిస్తారు. వీళ్ళందరూ ఒకే గ్రూప్గా వెళ్తారు, గ్రూప్గా వస్తారు. ఇప్పుడు సపోజ్ మాట వరుసకు చెప్తాను, ఈ పురుషోత్తం అన్న ఫామ్లో ఒక 5 పొట్టేళ్ళు ఉన్నాయి ఈరోజు అమ్మాల, బయట ఎక్కడ అమ్ముడుపోలేదు. సంతకి తీసుకొని పోవాలంటే వీళ్ళు ముగ్గురు పోతారు సంతకి, ముగ్గురు పోయేసి వీళ్ళు అది అమ్ముకొని వచ్చుకుంటారు. సో నెక్స్ట్ వీక్ వేరే వాళ్ళది ఉంటే ముగ్గురు వెళ్తారు. సో అలాగా ఫ్రెండ్షిప్లో వీళ్ళు సెలెక్షన్ చేసేటప్పుడు కూడా GUDUR Santa, బైరెడ్డిపల్లి సంత, ఈ రెండు సంతలే తిరుగుతారు. ఇప్పుడు కూడా ఉమాపతికి ఫోన్ చేస్తే నేను పిల్లల కోసంగా సెర్చింగ్లో ఉన్నాను, బయట విలేజెస్కి వెళ్ళున్నాను అన్నారు. సో అలాగా బయట విలేజెస్లో అక్కడొకటి అక్కడొకటి పట్టుకొని వచ్చి పెట్టుకుంటారనమాట ఫామ్లో. సెలెక్షన్ విషయంలో ఉమాపతి హెల్ప్ చేస్తున్నారు. సో పర్ఫెక్ట్గా ఉన్నాయి పిల్లలు వచ్చేటప్పటికి సెలెక్షన్కి. ఇంకా ఆయన మెయింటెనెన్స్ ఎలా ఉందంటే, సో ప్రాపర్గా ఆయన 24 గంటలు ఈ 22 పొట్టేళ్ళు ఉన్నాయి ఫామ్లో. ఈ 22 పొట్టేళ్ళు చూసుకునేది కాదు, ఆయనది వేరే బిజినెస్ అనేది ఉంది. ఆ బిజినెస్ చేసుకుంటూ అక్కడ ఉండే పని అయిపోయిన తర్వాత ఫామ్లోకి వచ్చేసి రోజుకు ఒక పూట మాత్రమే వీటికి దానా ఇవ్వడం కానివ్వండి, పచ్చిగడ్డి ఇవ్వడం కానీ, ఇదంతా ఒక్క టైంలోనే ఫినిష్ అయిపోవాలి. మళ్ళీ సాయంత్రం దాకా వాటి జోలికి పోకూడదు. ఆ రకంగా ఆయన మెయింటెనెన్స్ అనేది చేసుకుంటున్నారు. సో గడ్డి విషయానికి వచ్చేటప్పటికి నేను ఈ ఫామ్కి వెళ్ళినప్పుడు కొద్దిగా వేరే పని ఒకటి ఆయనకు ఉండింది. సో ఆ పని టెన్షన్లో ఆయన ఉన్నారు. మనం కరెక్ట్గా 2:30 గంటలకి వెళ్ళాం, మంచి ఆకలి టైంలో ఉన్నాం. ఈ రెండు కారణాల వల్ల ఇక్కడ ఏం జరిగిందంటే ఆయన ఫామ్ మొత్తం తోట ఏదైతే ఉందో మామిడి తోట, అది చూపించలేకపోయినాం ఒకటి. రెండోది ఆయన ఏదైతే దానా పెడుతున్నాడో ఆ దానా ఒకటి కవర్ చేయలేకపోయినాం. ఎందుకంటే ఆయన హడావుడి కాదు, ఆయన అలాంటి పరిస్థితి ఉండి కూడా మనతోటి ఉన్నాడు ఆయన. Thanks Purushottam అన్న. సో ఆ పరిస్థితుల్లో కూడా మీరు దూరం నుంచి వచ్చానని చెప్పి నా కోసంగా టైం కేటాయించి అక్కడ కూర్చున్నారు. ఆయన ఆ స్థితిలో ఆయన ఉన్నారు, నేను మంచి ఆకలి మీద ఉన్నాం మనం. సో నేను ఆ పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఆ దానా విజువల్స్ మీకు చూపించలేకున్నాం. అలాగే ఫామ్ వచ్చేటప్పటికి ఫామ్ అయితే మీకు కవర్గా చూపించాం, కానీ తోటలో ఏదైతే గడ్డి ఉందో అది చూపించలేకపోయామండి. సో వాళ్ళ దగ్గర పచ్చిగడ్డి రూపంలో వచ్చేసి సూపర్ నేపేర్ ఉంది, అవిసె ఉంది, హెజ్లుసన్ ఉంది, మల్బారీ ఆకు, ఈ 4 ఆకులు అనేవి ఉన్నాయి. డ్రై ఫాడర్ రూపంలో వేసేసేటప్పటికి వేరుశనగ మీదే ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. ఈ ఫామ్లో మనం చూసిన ఈ 3 ఫామ్స్లో వీళ్ళ ఫ్రెండ్స్ ఫామ్లో పచ్చిగడ్డి అనేది చాలా తక్కువ యూస్ చేస్తున్నారు. ఈయన ఒక్కరే కొద్దిగా ఎక్కువ యూస్ చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ వేరుశనగ అనేది ఎక్కువ యూస్ చేస్తున్నారు. వేరుశనగ చెత్త ఏదైతే ఉందో అది ఎక్కువగా యూస్ చేస్తున్నారు. ఈయన విషయంలో కూడా వేరుశనగ చెత్త అనేది ఉంది. సో దానా విషయంలో ఏదైతే ఉందో అది ముగ్గురు ఒకే ఫార్ములా ఫాలో అవుతున్నారు. ఎందుకంటే ముగ్గురు ఒకరిని చూసి ఫామ్ స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా వీళ్ళ ఫార్ములానే స్టార్ట్ చేస్తున్నారు, వేస్తున్నారు. సో దానా వచ్చేసి గోధుమ పొట్టు ఒకటి ఉందండి. గోధుమ పైన బూస వస్తుంది కదా, ఆ పొట్టు ఉంది. తర్వాత శనగ బూస అంటారు కదా, ఆ గుగ్గళ్ళ మాదిరిగా ఉంటాయి, ఆ శనగ బూస ఒకటి, మిక్స్చర్ అనమాట, మొత్తం కలిపేసి ఉన్నాయి. అంటే వేరుశనగ చెక్క ఆయిల్ తీసిన కేక్, ప్లేట్లు, కంపెనీ ఫీడ్ వస్తుంది అనమాట. ప్లేట్లు, తౌడు, మొక్కజొన్న ఇవన్నీ కలిపేసి ఉన్నాయి ఒకే బస్తాలో. ఈ మూడు రకాలైన దానా అనేది ఒకటి ఇస్తున్నారు. సో ప్రత్యేకంగా ఈ ఫామ్లో ఇంకొకటి ఆయన యూస్ చేస్తున్నారండి. అదేంటంటే నేను ఆయన అడిగిన క్వశ్చన్ తమిళ్లో అడిగింది, మీ ఫ్రెండ్స్ మీరు వేరే వాళ్ళని చూసి ఫామ్ స్టార్ట్ చేశానన్నారు, కానీ వాళ్ళ పిల్లల కంటే కూడా మీ పొట్టేళ్ళు చూడడానికి లుక్ పరంగా చాలా అందంగా ఉన్నాయి, మీరు ఏం చేస్తున్నారు? 24 గంటలు మీరు ఫామ్లో ఉంటున్నారా, లేదంటే పచ్చగడ్డి అనేది మీరు వాళ్ళు ఇవ్వటం లేదు, మీరు ఎక్కువ ఇస్తున్నారు, అందువల్ల వచ్చాయా అనేసి నేను ఆయన్ని క్వశ్చన్ చేశాను. సో దానికి ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే, లేదన్నా మనం దానా కానివ్వండి ఫీడ్ కానివ్వండి వాళ్ళు చెప్పిందే వేస్తున్నాం, వాళ్ళని మనం ఫాలో అవుతున్నాం కాబట్టి వాళ్ళదే చేస్తున్నాం. కాకపోతే నేను ఫామ్లో ప్రత్యేకంగా చేసేది ఏంటంటే వాటర్ ఇస్తున్నారనమాట. ఆయన ఆ వాటర్లో ఏమిస్తున్నారంటే మొక్కజొన్న నీళ్లు, మొక్కజొన్న పౌడర్ను ఉలువలు పౌడర్ పొడి మిక్స్ చేసిన తర్వాత ఈ మొక్కజొన్న పౌడరు ఉలువల పౌడర్ అనేది వాటర్లో ఎక్కువగా నీళ్ళల్లో ఎక్కువగా కలిపేసి, అంటే మరీ దోశపిండి మాదిరి కాకుండా పల్సంగా వాటర్ తాగాల, వాటికి ఏదైతే ఫీడ్కి పొట్టేళ్ళకి వాటర్ అవసరం ఉందో ఆ అవసరం తీరిపోవాలా. అలాగే వీళ్ళు ఇచ్చే ఉలువల పొట్టు, ఈ మొక్కజొన్న పొడి రెండు వాటికి అందాల కాబట్టి పల్సంగా చేసి అది ఇస్తున్నా, వాళ్ళు చెయ్యంది నేను చేసేది ఇది ఒక్కటే అనేసి ఆయన చెప్పారు. సో ఈ వాటర్ ఇవ్వడం వల్ల ఒకటి ఇలా వస్తున్నాయనేసి నేను అనుకుంటున్నాను అనేది ఆయన పర్సనల్ ఫీలింగ్. రెండోది వచ్చేసి ఏంటంటే మీరు చూసిన రెండు ఫామ్స్లో చక్రవర్తి అనే వ్యక్తి ఏంటంటే ఫామ్లో ఎక్కువ టైం ఉండరు, పిల్లల సెలక్షన్లో వస్తారు, ఆయన తీసుకుని వచ్చి పెట్టుకుంటారు, బయట ఆయనకు వేరే పనులు ఉంటాయి, అందుకనేసి ఆయన కేరింగ్ అనేది ఎక్కువగా చేయరు, అంటే సమయం ఉండదన్నమాట కేరింగ్ చేయడానికి, అది ఒకటి. నెక్స్ట్ ఉమాపతి గురించి మాట్లాడుకుంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఇన్స్పైర్ అయింది ఆయన వల్లే కాబట్టి ఆయన దగ్గర కూడా ఇలాంటివి లేవు అంటే అర్థమైందంటే ఆయన డైరీ ఉంది ఆయనకి, ప్లస్ ఈ పొట్టేళ్ళు ఉన్నాయి, ప్లస్ ఆయన జాబ్ హోల్డర్ కూడా, సో జాబ్ చేస్తూ ఉంటారు. సో ఆ కారణాల వల్ల అలా రాలేదేమో. నేనైతే నా పని, నా ఓన్ బిజినెస్ కాబట్టి నా పని అయిపోయిన తర్వాత నేను వచ్చి ఇక్కడే కూర్చుంటాను. ఈ పచ్చిగడ్డి దానాలు ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఈ వాటర్లో స్పెషల్గా ఈ రెండు అనేది కలుపుతాను కాబట్టి అలాగే నేను కేరింగ్ కూడా దీన్ని వీటికాడే ఎక్కువ సమయం కేటాయిస్తాను, అందువల్ల నాకు ఇలా వచ్చినాయేమో అనేసి ఆయన చెప్పుకొని వచ్చిన విషయము. సో మార్కెట్ విషయానికి వస్తే, సో సెలక్షన్ అయితే వాళ్ళు చేసిస్తున్నారు, మార్కెట్ ఎలా ఉందనేసి కూడా నేను అడిగాను. సో లాస్ట్ ఇయర్ 15 పొట్టేళ్ళు పెడితే 15 అమ్ముడుపోయినాయి. అవి అమ్మి పెట్టింది కూడా మన ఉమాపతి చక్రవర్తి. ఈ ఉమాపతి అనేది వ్యక్తి 8 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నారు, ఆయన 5 సంవత్సరాల నుంచి ఫీల్డ్ ఉన్నారు. వాళ్ళిద్దరూ పెద్ద పొట్టేళ్ళు పెంచుతూ ఉంటారు. ఆ మార్కెటే ఇక్కడ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళ ద్వారానే అమ్ముడుపోయినాయి. మిగతా ఏదో 1-2 ఉంటే అది మేము సంతలకు తీసుకుని పోయేసి అమ్మేస్తాం అనేసి ఆయన చెప్పున్నారు. సో ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ 2 అమ్మేస్తున్నారు. మార్కెట్ అయితే వస్తూ ఉంది. ఇంకొక 14 పొట్టేలు అనేవి ఉన్నాయి. అందం ప్రకారంగా, లుక్ ప్రకారంగా చాలా అంటే చాలా అందంగా వాళ్ళ పొట్టేలు అనేటివి ఉన్నాయి. వీడియోలో మొత్తం పెట్టడానికి కుదురుతుందో లేదో తెలియదు నాకు. సో ఇది షార్ట్గానే వస్తుంది. ఆయన మాట్లాడి ఉంటే 20 నిమిషాలు వచ్చి ఉండేది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఇలా వస్తుంది. సో మార్కెట్ ప్రకారంగా మనం రివ్యూ అనుకోవచ్చు. మార్కెట్ ప్రకారంగా ఆయనకి 100% మార్కెట్ అనేది, ఆయన టార్గెట్ ఏంటంటే బరువు పెంచడమే టార్గెట్ అయింది. మార్కెట్కి అమ్ముడు పోతాయా లేవా అన్న భయం వాళ్ళకు అస్సలు లేదండి. అమ్ముడు పోతాయి అనేసి అంటున్నారు. నేను 1కి 10 సార్లుగా మార్చి మార్చి ఆ క్వశ్చన్ అడిగినా కానీ అదేం ఇబ్బంది లేదన్నా, మనం పొట్టేళ్ళు పెంచాలా, ఆ పెంచితే కొనేవాళ్ళు ఎత్తుక్కుంటా వస్తారు, వస్తువు ఉందంటే ఎత్తుక్కుంటా వస్తున్నారన్న అమ్ముడు పోతాయి. ధర విషయంలో కొద్దిగా అటు ఇటు ఉంటుంది. మనం వదిలేస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటే కొద్దిగా గట్టిగా నిలబడుకొని పట్టుకుంటే పండగ దగ్గర దగ్గర వచ్చేటప్పటికి అమ్ముడు పోతాయి అనేసి చెప్పినారు. ఇంకా 4 వీక్స్ అనేది పండగ ఉంది కరెక్ట్గా. 4 వీక్స్ ఉండొచ్చు ఖచ్చితంగా. 4 వారాలు అయితే శుక్రవారం రావచ్చు, లేదంటే 3 వారాలు వస్తాయి. ఈ లోపల ఖచ్చితంగా అమ్ముడు పోతాయన్న నమ్మకం వాళ్లకు ఖచ్చితంగా ఉన్నాయండి. ఆగిపోతే ఎట్టా అన్న అనుమానం, భయం వాళ్ళ కంట్లో కానీ మాటలో కానీ అస్సలు కనిపించటం లేదు. సో అలా ఉంది పురుషోత్తం ఫామ్ విషయానికి వచ్చేటప్పటికి. సో ఆయన తెలుగులో మాట్లాడి ఉంటే ఇంకా చాలా బాగుండేది. మనం మాట్లాడాలా. నెక్స్ట్ ఇక్కడ గాలి చాలా ఎక్కువ వస్తూ ఉంది, గ్యాప్ ఇస్తే ఆ గాలి సౌండ్ ఎక్కువ వస్తుంది అనేసి అంత త్వరగా అనేది మాట కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వీడియో చూస్తూ మీరు లైక్ చేశారంటే అది ఇంకొక నలుగురికి రీచ్ అవుతుంది ఆ వీడియో. దానివల్ల నాకు కొద్దిగా యూస్ ఉంటుంది ఇంకొక ఫామ్ వీడియో తీయడానికి. సో చాలా ఫామ్స్ ఆగిపోయి ఉన్నాయండి ఈ సంవత్సరం. వీడియో తీయాల్సిన ఫామ్స్ అన్నీ తీయలేదు. దానికి కారణం వచ్చేసి ఒకటి ఎలక్షన్ కోడ్ 52 రోజుల దాకా పడిపోయింది. తర్వాత మనకు హెల్త్ కండిషన్ 1 వీక్ దాకా నేను హాస్పిటల్లో ఉన్నాను. ఈ రెండు కారణాల వల్ల తిరగలేకపోయాను. ఇప్పుడు చాలా తక్కువ సమయం ఉంది. ఒక వీడియో తీస్తే అప్పటికప్పుడే ఎడిట్ చేసి అప్లోడ్ చేయాల్సిన పరిస్థితిలో ఉన్నామన్నమాట. సో అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి, ఇంకా బెస్ట్గా వీడియోస్ తీసి పెడతాను. సో ఈ ఫామ్ గురించి రివ్యూ పరంగా మాట్లాడుకోవడానికి ఇంకేం లేదు. పిల్ల సెలక్షన్ అనేది ఉమాపతి వాళ్ళు ఇస్తున్నారు, మార్కెట్ అనేది కూడా వాళ్ళే చేస్తున్నారు. సో దానాలు వీళ్ళ ముగ్గురు ఫార్ములా ఒకే రకంగా ఉంది. అలాగే ఆయన ఎగస్ట్రా ఏదైతే ఇస్తున్నాడో అది కూడా చెప్పాం. సో పొట్టేళ్ళు అందం అయితే మాత్రం హైలైట్ అనేసి చెప్పుకోవాలా ఈ ఫామ్లో విషయానికి వచ్చేటప్పటికి. సో ఇంకొక వీడియో ఉందండి, నెక్స్ట్ మర్చిపోయాను, నెక్స్ట్ వస్తుంది అది రేపు ఎల్లుండి, ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్లో వస్తుంది. సో ఆ పొట్టేళ్ళు కనుక చూస్తే మతిపోతుంది అట్టే, అలా ఉన్నాయన్నమాట పొట్టేళ్ళు. 1 2 కాదు, 140 పొట్టేళ్ల ఫామ్ అది. 140 కూడా ఒకే సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయన్నమాట. ఇదే ఈ రకంగా 70-80 కేజీలు ఉండే పొట్టేళ్ల ఫామ్ అది. అక్కడ 110 కేజీ, 110 కేజీలు, 115 కేజీలు గల పొట్టేళ్ళు అనేటివి ఆ ఫామ్లో ఉన్నాయి. ఆ వీడియో కూడా వస్తుంది. అది ఆ ఫామ్ విషయానికి వస్తే నా అంచనాకు మించిపోయి వచ్చినాయి ఈ సంవత్సరం అవి. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూస్తున్నారు అది.
కాకపోతే ఈ సంవత్సరం నేను అనుకున్న దానికంటే బెటర్గా ఉంది అది. ఇంకా ఆ వీడియో కూడా వస్తుంది మీకు. 110 పొట్టేళ్ళు ఎలా ఉందంటే ఎద్దుల మాదిరిగా ఉందన్నమాట. ఎద్దుతో ఏమాత్రం తక్కువ చేసి మాట్లాడడానికి లేదు, అలా ఉన్నాయి పొట్టేళ్ళు. ఆ కొమ్ము వాటము అవి సైజు మొత్తం చూస్తే ఆ వీడియో కూడా రేపు ఎల్లుండి వస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.